రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
గడిచిన కాలానికి వీడ్కోలు పలుకుదాం. శుభాలను ఇచ్చే కొత్త కాలాన్ని స్వాగతిద్దాం. ఈ ఏడాదిలోని రోజులన్నీ బంగారుమయం కావాలి. అందరము బాగుండాలి, అందులో మనముండాలి. గోదావరిఖని కార్మిక క్షేత్రంలోని శ్రోతలందరికీ గాంధీగిరి ఆత్మీయంగా అందిస్తుంది నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వార్తల్లోని ముఖ్యాంశాలు. కాంట్రాక్టు కార్మిక సంక్షేమమే ఎమ్మెల్యే లక్ష్యం. 100కు అపూర్వ స్పందన. మానవీయతను చాటిన విజయమ్మ ఫౌండేషన్. ఇక్కడ ఈరోజు కరోనా నిర్ధారణ పరీక్షలు వివరాలు. రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల సంక్షేమమే తమ లక్ష్యమని, కార్మికులందరికీ అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి ఆర్నిశలు పాటుపడతామని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ హామీ ఇచ్చారు. ఈరోజు రామగుండం ఎన్టీపీసీ లేబర్ గేట్ వద్ద కార్మికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి క్యాలెండర్లను మరియు స్వీట్లను పంపిణీ చేశారు. అనంతరం గేట్ మీటింగ్లో ఎమ్మెల్యే చందర్ మాట్లాడారు. ఎన్టీపీసీ కాంట్రాక్టు కార్మికుల పట్ల ఎన్టీపీసీ యాజమాన్యం ఒంటెత్తు పోకడ ప్రదర్శిస్తున్నదన్నారు. ఈ సమావేశంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, deputy mayor Nadipelli Abhishekrao, కార్పొరేటర్లు పెంట రాజేష్, ఎన్వీఎస్ రెడ్డి, కల్వచర్ల కృష్ణవేణి, నాయకులు రామారావు, విజయ్ రెడ్డి, భూమయ్య, అనిల్ రావు, వీరాలాల్, పర్వతాలు, శంకర్ గౌడ్, కళావతి, వెంకటేష్ తదితరులు ఉన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల్లో డైల్ 100 ద్వారా 3922 ఫిర్యాదులను పరిష్కరించడం జరిగిందని రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ చెప్పారు. ఈరోజు ఓ పత్రికా ప్రకటన విడుదల చేశారు. శాంతి భద్రతల సమస్యలపై సత్వర స్పందన, పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన డైల్ 100 సేవలకు మంచి స్పందన లభిస్తున్నదని అన్నారు. తగాదాలు, రహదారి ప్రమాదాలు, అసాంఘిక కార్యకలాపాలు, హత్యలు, హత్యాయత్నాలు, ఆత్మహత్యలు, ఆత్మహత్య యత్నాలు, ఆపద సందర్భాల్లో డైల్ 100 సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారని సిపి సత్యనారాయణ పేర్కొన్నారు. గత నెలలో అత్యవసరంగా 3922 ఫిర్యాదులు అందడం జరిగిందని, వాటిపై సంబంధిత పోలీస్ స్టేషన్లకు సమాచారం అందించి సమస్యకు పరిష్కరించడం జరిగిందన్నారు. వాటిలో 83 ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందని కూడా తెలిపారు.
నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కంటి పాపలా మీ ముందుకొచ్చిన గోదావరిఖని లక్ష్మీనగర్లోని డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో శ్రీకాంత్ కంటి దవాఖానా అందరికీ అందిస్తోంది నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
విజయమ్మ ఫౌండేషన్ ఈరోజు మానవీయతను చాటింది. 13వ డివిజన్లో అనారోగ్యంతో బాధపడుతున్న కల్వల రాయమల్లుకు విజయమ్మ ఫౌండేషన్ ద్వారా 5,000 రూపాయలను ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అందించారు. అదేవిధంగా గత 41 రోజులుగా అన్నదానం చేస్తున్న చంద్రగిరి దానయ్యకు 5,000 రూపాయలను సహాయాన్ని ఎమ్మెల్యే అందించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాకం లతా దామోదర్, నాయకులు నారాయణ దాస్ మారుతి, బొడ్డు రవీందర్ తదితరులు ఉన్నారు. రామగిరి మండలంలో రామగిరి మండల బీజేపీ అధ్యక్షుడు జనగామ నాగ శ్రీనివాస్ ఆధ్వర్యంలో దళిత నిరుద్యోగులకు మొదటి ప్రాధాన్యం ద్వారా ఎస్సీ సబ్ ప్లాన్ నిధులకు ఎలాంటి షరతులు లేకుండా రుణాలు మంజూరు చేసి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతూ ఈరోజు రామగిరి మండల తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. ఇందులో నాయకులు బూస జగన్, జనగామ సుజనశ్రీ, పూదారి కుమరయ్య, తాటి శ్రావణ్, ధీరజ్, కృష్ణ, శ్రీకాంత్ తదితరులు ఉన్నారు. టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో RG1 Singareni civil డిపార్ట్మెంట్లో ఎమ్మెల్యే కోరుకంటి చందర్ రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్లను ఈరోజు టీబీజీకే శ్రేణులు ఆవిష్కరించారు. సంఘ పిట్ సెక్రటరీ బంగారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర సంఘ కోశాధికారి వెంకటేష్, నాయకులు ఉన్నాల లక్ష్మీనారాయణ, రాజయ్య, కుమారస్వామి, యాదగిరి, రాఘవరెడ్డి తదితరులు ఉన్నారు. రామగుండం ఎన్టీపీసీలోని కాంట్రాక్టు కార్మికుల వైద్య అవసరాల కోసం ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం కోసం ఎన్టీపీసీ యాజమాన్యం స్థలం కేటాయించాలని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కోరారు. ఈరోజు NTPC CGM Sunil Kumar, HO HR R Vijayalakshmi మురళీధర్లతో MLA Chander సమావేశమయ్యారు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాల్లోని వారిచే ఎన్టీపీసీలో కాంట్రాక్టు లేబర్గా తీసుకోవాలన్నారు. ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాల్లో ఎన్టీపీసీ సంస్థతే సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నిర్వహించాలన్నారు. ఈ సమావేశంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, deputy mayor Nadipelli Abhishek Rao, కార్పొరేటర్లు ఎన్వి రమణారెడ్డి, కల్వచర్ల కృష్ణవేణి, నాయకులు రామారావు, భూమయ్య తదితరులు ఉన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా నిర్ధారణలు అగమ్య గోచరంగా నిర్ధారణలు అవుతూ ఉన్నాయి. అయితే కరోనా మహమ్మారి కట్టడి విషయంలో స్థానికంగా చాలామంది దూరంగా ఉంటున్నారు. స్వీయ నియంత్రణలు పాటించడం లేదు. కనీసం మాస్కులను కూడా ధరించడంలో వెనుకడుగులో ఉంటున్నారు. అందరూ మాస్కుల ధారణ ప్రాధాన్యత ఇవ్వాలని వైద్య నిపుణులు అంటూ ఉన్నారు. కాగా ఈరోజు ఇక్కడ ఆరోగ్య కేంద్రాల్లో 113 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేపట్టగా అల్లూరు యూపీఎస్సీలో ఇద్దరికి, రామగుండం పిఎస్సిలో ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.